Neopolis at the rate of 137 crores. HMDA వేలంలో ఎకరాకు రికార్డు ధర. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం కోకాపేటలో కో అంటే కోట్లు వాలుతున్నాయి. సోమవారం హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో కోకాపేటలో నియోపోలిస్ లేఅవుట్లో నిర్వహించిన ఈ వేలంలో ఎకరం 137.25 కోట్లు రికార్డు ధర పలికింది. 239, 240 సర్వే నెంబర్లలోని 17, 18 ప్లాట్లలోని బహుళ వినియోగ జోన్లో మొత్తం 9.9 9.90 ఎకరాలకు అధికారులు ఈ వేలం ద్వారా విక్రయించారు. ఎకరాకు సర్కారు ధర 99 కోట్లుగా నిర్ణయించారు. 18వ ప్లాట్లో 5.31 ఎకరాలు ఉండగా ఎకరాకు గరిష్టంగా 137 కోట్లు. ప్లాట్ నెంబర్ 17లో 4.59 ఎకరాలు ఉండగా ఎకరాకు 136 కోట్ల ధర పలికింది. మొత్తం 9.90 ఎకరాల వేలంలో 1356 కోట్ల ఆదాయం వచ్చినట్లు హెచ్ఎండిఏ వెల్లడించింది. ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగిన వేలంలో 10 మంది ప్రముఖ జాతీయ స్థానిక డెవలపర్లు పోటీ పడ్డారు. 18వ స్లాట్ను ఎంఎస్ఎన్ అర్బన్ వెంచర్స్ LLP సొంతం చేసుకోగా వజ్రా హౌసింగ్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పిని 17వ ప్లాట్ని దక్కించుకుంది. ఇటీవల రాయదుర్గంలో తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ TGIIC నిర్వహించిన వేలంలో గరిష్టంగా ఎకరాకు 177 కోట్ల ధర పలికిన విషయం తెలిసిందే. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ కేపీహెచ్బీలో ఎకరాకు 70 కోట్లకు అమ్ముడుపోయిందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తుంది. గతంలో ఎకరా 100 కోట్లు. రెండేళ్ల క్రితం ఇదే లేఅవుట్లో హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో ఎకరం 100 కోట్లు అమ్ముడుపోగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఆనాడు మొత్తం 3.6 ఎకరాలకు గాను 362 కోట్లు వచ్చాయి. క్రమంగా ఆ ప్రాంతంలోని భూముల ధరలు ఆకాశం అదుగా పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం ఈ వేలంలో భూ విలువ 87% వృద్ధి కనిపించిందని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. రైట్, దీనికి సంబంధించిన దాని మీద మనం ఒకసారి చర్చ చేసుకోవాలి. ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా real estate అత్యంత కుదేలవుతున్నటువంటి రంగం ఏదైతుందో అది real estate. ముఖ్యంగా సిటీ శివారు ప్రాంతాలకు సంబంధించి చాలామంది రియాల్టర్లు తమ ఉపాధి కోల్పోయి real estate లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తూ ఉన్నారు. గతంలో హైదరాబాదు రియల్ ఎస్టేట్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉండేది, ఒక బ్రాండ్గా ఉండేది. అంటే సిటీ శివార్లో విపరీతమైనటువంటి వెంచర్లు వచ్చినాయి. చాలా అద్భుతంగా real estate వ్యాపారులు అయితేనేది దాదాపుగా అధికారిక లెక్కల ప్రకారం అంటే వీళ్ళ real estate రంగానికి సంబంధించి ఒక 14 లక్షల కుటుంబాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో లైక్ అంటే 14 లక్షల మంది ఒక ఫిగర్ ప్రకారం అయితే వాళ్ళు దాని మీద నేరు 14 లక్షల మంది real estate మీద ఆధారపడి ఉంటాయని చెప్పేసి కూడా మనకు కొన్ని అయితే అధికారిక లెక్కలు చూపించాయి. ఈ నేపథ్యంలోనే మొత్తం సిటీ శివారు ప్రాంతానికి సంబంధించి మరి ఇక్కడ ఏమో నియోపోలీసులేమో 136 కోట్లకు ఎకరం అంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా అందులో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి real estate మాత్రం పూర్తిగా ఢమాలైనటువంటి పరిస్థితి. ఎవరైతే వెంచర్లో కొనుక్కున్న వాళ్ళైతేనేంది, లేకపోతే పెట్టుబడి రూపాయలకు ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళైతే అమ్ముడు ఒక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇంకోవైపు real estate వ్యాపారస్తులు చాలామంది real estate రంగంలో దిగిన వాళ్ళు మంచి మంచి ఏమంటారు దాన్ని, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, మంచి మంచి జీతాలు వచ్చే ఉద్యోగాలను వదిలిపెట్టుకుని కూడా గతంలో real estate రంగంలోకి వచ్చిండ్రు. చాలామంది రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిర్రు. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి అయితే మళ్ళీ ఆగమ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి. వాళ్ళ పిల్లలు మంచి real estate జరిగిన క్రమంలో ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఒక కారు కొనుక్కున్నారు, పిల్లల్ని మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో వేసుకున్నారు. ఈరోజు ఈ real estate మొత్తం డమాలు కావడంతో, real estate మొత్తం ఆ రంగమే కుదేలు కావడంతో మళ్ళీ వాళ్ళు జాబులు ఎత్తుకునేటువంటి పరిస్థితి, ఈఎంఐలో కొనుక్కున్నటువంటి కార్లని గుంజుకుపోయే పరిస్థితి, ఈఎంఐలో కొనుక్కున్నటువంటి ఇళ్ళని మళ్ళీ అమ్ముకునే పరిస్థితి. అమ్ముకుంటే కూడా అప్పుడున్న రేటు ప్రకారం కొంటే ఇప్పుడు ఆ రేటు కూడా రానటువంటి పరిస్థితి. మళ్ళీ వాళ్ళు ఉద్యోగాల వేటలో పడ్డట్టుగా మనం చాలాసార్లు మనం మిర్రర్ టీవీ ప్లస్లోనే చాలాసార్లు ఆ బయటలు తీసుకున్నాం. వాళ్ళు చాలామంది real estate వ్యాపారులు వాళ్ళు గగ్గోలు పెట్టుకున్నారు. real estate వ్యాపారులు వాళ్ళ మీటింగ్లలో మొత్తుకుంటూ ఉన్నారు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి. గతంలో ఏదైతే ధరణిలో లేకపోతే వీళ్ళు తీసుకొచ్చినటువంటి భూ భారతో ఏదో సంబంధించిన దాని మీద కూడా కొట్లాడిన వాళ్ళందరూ కూడా ఈరోజు real estate లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇదేమో ఇక్కడ 136 కోట్లు అని చెప్పేసి ఇట్లా ఒక బ్రాండ్ వాల్యూకు సంబంధించిన దాంట్లో కావాలని చెప్పేసి ఒక సిండికేట్గా వ్యవస్థగా ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని పక్కన పెడితే ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, ముఖ్య ఏదైతే మంత్రులు లేకపోతే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు సంబంధించిన దాంట్లో ఎక్కడ భూములకు రేట్లు పెంచాలో అక్కడే ఒక సిండికేట్గా ఏర్పడి రేట్లు పెంచుతున్నాడు. గతంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మొత్తం real estate కుదేలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక సంచలనమైన వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఏ విధంగా అది ముందుకెళ్తుంది, ఏం కథ దాని మీద ఒకసారి ఇక భవిష్యత్తే ఒకసారి మనకు సమాధానం చెప్పాలి. రైట్, చూద్దాం.